నర్సంపేట నియోజకవర్గంలోని దుగ్గొండి, నల్లబెల్లి మండలాల్లో నేడు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో MLA Donthi Madhava Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దుగ్గొండి మండలంలో మొత్తం 1640 నూతన కార్డులు అందించారు. అదేవిధంగా నల్లబెల్లి మండలంలో మొత్తం 1241 నూతన కార్డులు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో మొత్తం 12,273 రేషన్ కార్డులు అందించామని, మరిన్ని రేషన్ కార్డుల ఆమోదం కొరకు జిల్లా, రాష్ట్ర స్థాయిలో పరిశీలనలో ఉన్నాయని, వాటిని కూడా త్వరలో అందిస్తామని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కొంత ఆలస్యమైనప్పటికీ ఇచ్చిన వాగ్దానాలను ప్రజాప్రభుత్వం అమలు చేస్తుందని అన్నారు.
గారు దాన్ని కూడా వాడుకోండి. ఈ యొక్క యూరియా కొరతని నివారించండి. మీరందరూ కూడా ఇబ్బంది పడకుండా, రైతులందరూ కూడా ఆర్థికంగా ఎక్కువ వాడకుండా ఈరోజు యూరియాని ఎక్కువ వాడుతూ ఉన్నారు. ఏదైతే 3, 4, కొంతమంది 5 బస్తాలు కూడా 50 కిలోల ఏదైతే సంచిని ఆ యొక్క 5 బస్తాలు వాడుతూ ఉన్నారు. ఆ యొక్క విధానం కనుక మనం కొన్ని సంవత్సరాలు కనుక పోయినట్టయితే భూసారం పూర్తిగా దెబ్బతిని భూమి నిర్వీర్యమైపోయి ఏ విత్తనం వేసినా మొలిచే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం భూసారాన్ని పెంచాలి, ఈ యొక్క యూరియాను తగ్గించుకోవాలి. మోతాదులో వ్యవసాయ అధికారులు చెప్పిన మోతాదులో వాడండి, ఆర్థికంగా నష్టపోకండి, ఎక్కువ వేసి ఇబ్బంది కాకండి. ఈ వచ్చే యూరియా మన ప్రాంతానికి సరిపోయే కంటే ఎక్కువనే ఉంది కాబట్టి మీరందరూ కూడా.
గత 10 సంవత్సరాల నుంచి పెళ్ళిళ్ళై దాదాపు 10-12 సంవత్సరాల పిల్లలున్న సుధా ఈరోజు కార్డు లేదు. మన ప్రభుత్వం వచ్చే ముందు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానీ, బడుగు బలైన వర్గాలు కోరుకునేది ఏంటంటే ఒక ఇల్లు, రేషన్ కార్డు ఇవి. కాబట్టి మన ప్రభుత్వం రాగానే మనం ప్రజాపాలనలో పెట్టి దరఖాస్తులు పెట్టుకున్నాం. అంచెల వారీగా ఎప్పుడూ డెడ్ లైన్ పెట్టకుండా నిరంతరం ప్రక్రియలో ఈరోజు అంటే ఎవరైనా ఇప్పుడు రాని వాళ్ళు సుధా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. మీ సేవలు అప్లై చేసే ఉంటే మన స్థానిక తహసీల్దార్ గారు దాన్ని మన రెవెన్యూ గిరిజవారితో ఎంక్వైరీ చేయించి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వ సంక్షేమం బడుగు బలహీన వర్గాలది కాబట్టి మనం ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండాలంటే మన అందరం ఆశీర్వదించాలి. ఎందుకంటే ఇంకా బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందియాలి. అంటే మన రాబోయే రోజులలో చూద్దా ప్రభుత్వాన్ని మనం గతంలో జనరల్ ఎలక్షన్లో ఎట్లయితే ఆశీర్వదించిందో రాబోయే ఎలక్షన్లో చూద్దా ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మన ప్రభుత్వం తరఫున మన ముందుకు ఎవరొచ్చినా వాళ్ళని ఆశీర్వాదం ఇచ్చి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.